ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే వైకుంఠ ఏకాదశికి తిరుమల వెళ్ళి శ్రీవారికి శ్రీవారి భక్తులకి సేవ చేసుకుందాము అనుకునేటువంటి శ్రీవారి భక్తులందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలండి. మనకి రేపు డిసెంబర్ లక్ష్యంతో బట్టి స్వామివారి యొక్క దర్శనం ప్లస్ శ్రీవారి సేవ రెండు కూడా TTD దేవస్థానం వారు మనకి ఈ నెల అంటే అక్టోబర్ నెల ముప్పై తారీఖున ఉదయం పదకొండు గంటలకైతే రిలీజ్ చేయడం జరుగుతుందండి. మనకి శ్రీవారి సేవ అంటే ప్రధానంగా ఇందులో మూడు రకాల కేటగిరీలు ఉంటాయండి. ఒకటి శ్రీవారి సేవ, దీన్నే మనం జనరల్ సేవ అని పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా రెండు పరకమణి సేవ, మూడు నవనీత సేవ. ఇందులో శ్రీవారి సేవ అంటే మనకు ప్రధానంగా రెండు కేటగిరీల కింద రిలీజ్ చేయడం జరిగిందండి. ఒకటి మనకి డిసెంబర్ నక్షత్రం బట్టి కోటాలో భాగంగా ఒకటైతే, వైకుంఠ ఏకాదశి కూడా సెపరేట్గా మరొక కోట కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ రెండు కోటాల్లో మీరు ఏదో ఒక సేవకైతే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇంకా చెప్పాలంటే ఎవరైతే డిసెంబర్ నక్షత్రం బట్టి కోటాలో శ్రీవారి సేవ అనేది బుక్ చేసుకుందాం అనుకుంటున్నారో మీకు ఆ టైంలో శ్రీవారి సేవ బుక్ కాకపోతే మీరు వైకుంఠ ఏకాదశి పర్వదినానికి సంబంధించి బట్టి ఆ కోటాలో కూడా మీరు శ్రీవారి సేవ మళ్ళీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని జాగ్రత్తగా మీరు ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి కూడా ఎవరైతే శ్రీవారి సేవ బుక్ చేసుకుంటున్నారో ఇలా వయసు కూడా తగ్గించడం జరిగిందండి. ఈ విషయం కూడా తెలుసుకుని మీరు శ్రీవారి సేవ అన్నది ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మొట్టమొదటిసారిగా మన bhakthi margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా అన్నిటికంటే ముందుగా మన వీడియోని లైక్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే ప్రతి నెల కూడా TTD దేవస్థానం వారు శ్రీవారి సేవలు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. అది కూడా రెండు నెలల ముందుగానే ఈ అప్డేట్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. డిసెంబర్ నెల బట్టి స్వామివారి ఈ శ్రీవారి సేవకు సంబంధించి కోటాలో భాగంగా ఈ నెల అంటే అక్టోబర్ నెల మనకి ముప్పై తారీఖున ఉదయం పదకొండు గంటలకి మనకి శ్రీవారి సేవ కోట అన్నది డిసెంబర్ నెల బట్టి కోటాలో భాగంగా రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇందులో మనకి శ్రీవారి సేవ అంటే ఇలా వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి మనకి అరవై సంవత్సరాల వరకు ఉండాలండి. ఇందులో మనకి శ్రీవారి సేవలో సెవెన్ డేస్ వరకు కూడా తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో మూడు రోజులు, తిరుమల కొండపైన నాలుగు రోజులు కూడా సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు నేరుగా తిరుమల అన్నది ఆప్షన్ పెట్టుకుంటే తిరుమల కొండపైన సెవెన్ డేస్ వరకు కూడా మీరు శ్రీవారికి శ్రీవారి భక్తులకు కూడా సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ శ్రీవారి సేవ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే TTD దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ లేదా అఫీషియల్ యాప్ కూడా మీ యొక్క మొబైల్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుని ఆ యాప్ ద్వారా కూడా ఈ శ్రీవారి సేవలు, అదేవిధంగా స్వామివారి యొక్క అన్ని రకాల దర్శన టికెట్లు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి TTD దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో ఆడవారు సెపరేట్గా, అదేవిధంగా మగవారు సెపరేట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదనుకుంటే ఆడవారు మగవారు ఇద్దరు కూడా కలిపి ఒక గ్రూప్గా ఫామ్ అవి మీరు ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఇద్దరు కలిపి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా ఇండివిజువల్గా కానీ లేదా గ్రూప్గా కూడా మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. గ్రూప్ అంటే మనకి పది మంది నుండి పదిహేను మంది సభ్యులు ఉండడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా అంటే మీరు ఇండివిజువల్గా కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి సాధారణంగా గ్రూప్గా అన్నప్పుడు చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, గ్రూప్గా అంటే మొత్తం అందరూ కూడా ఆడవాళ్ళే ఉండాలా లేదా మొత్తం అంతా కూడా మగవాళ్ళే ఉండాలని అడుగుతున్నారండి. లేదనుకుంటే మీరిద్దరు కూడా, అంటే కొన్ని ఫ్యామిలీస్ అయితే ఆడవారు మగవారు ఇద్దరు కూడా కలిపి సేవ చేసుకోవడానికి వెళ్తుంటారు కాబట్టి మీరు ఇద్దరు కూడా కలిపి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సేవ అన్నది మనకి సెవెన్ డేస్ వరకు ఉంటుంది. మీరు బుక్ చేసుకున్న తర్వాత మీరు ఒకవేళ తిరుమల కొండపైన మీరు ఆప్షన్ పెట్టుకుని బుక్ చేసుకుంటే మీరు ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే తిరుమల కొండపైన సేవా సదన్ టూ ఉంటుందండి. ఇది ఎక్కడ ఉంటుందంటే మనకి శ్రీ వరాహస్వామి రెస్ట్ హౌస్ ఉంటుంది కదా, అక్కడ ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే మనకి కళావేదిక బ్యాక్ సైడ్ ఉంటుందండి. మీరు సేవా సదన్ టూ అంటే సేవా సదన్ వన్ అంటే సేవా సదన్ వన్ దగ్గర అయితే ఆడవారికి అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సేవా సదన్ టూ దగ్గర మగవాళ్ళకి అయితే అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు రిపోర్ట్ చేయవలసింది కూడా సేవా సదన్ టూ దగ్గర మాత్రమే రిపోర్ట్ చేయాలండి. మీరు రిపోర్ట్ చేసేటువంటి టైం కూడా మీరు బుక్ చేసుకున్నప్పుడు ఆ ప్రింట్అవుట్ మీద చాలా క్లియర్గా ఉంటుంది, ఏ టైంకి రిపోర్ట్ చేయాలన్నది దాని మీద ఉంటుందండి. మీరు ముందు రోజున వెళ్ళి రిపోర్ట్ చేయాలండి. దాని మీద టైం కూడా చాలా క్లియర్గా ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల లోపు అయితే మీరు రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేసిన తర్వాత మీకైతే అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సేవ అన్నది మీరు ఎక్కడ చేయాలి, ఏ విధంగా చేయాలన్నది ఒక కార్డు కూడా ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఒక స్లిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని మీద మీకు ఏ రోజున డ్యూటీ ఎక్కడ ఉంటుందన్నది చాలా క్లియర్గా ఉంటుంది కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది కానీ కంగారు కానీ పడకుండా మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు సింగిల్గా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు కూడా సేమ్ రూల్ అండి. మీరు కూడా సేవా సదన్ టూ దగ్గర రిపోర్ట్ చేయాలి. ఆడవారు సింగిల్గా బుక్ చేసుకున్నా కూడా మీరు ఎటువంటి ఇబ్బంది కూడా పడనవసరం లేదండి. ఆడవారికి మాత్రమే అకామిడేషన్ ఇస్తారు కాబట్టి మీకు అక్కడ అందరూ ఆడవాళ్ళే ఉంటారు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా డ్యూటీ కూడా అక్కడ ఆడవారు మగవారు కూడా అందరూ కలిపి ఉంటారు కాబట్టి మీరు సింగిల్గా బుక్ చేసుకున్నటువంటి లేడీస్ ఎవరైతే ఉన్నారో మీరు ధైర్యంగా బుక్ చేసుకోవచ్చు అండి. చాలామంది మిత్రులు అయితే నాకు కాల్ చేసి అడుగుతున్నారు, లేడీస్ సింగిల్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా, సింగిల్గా బుక్ చేసుకుంటే మాకు ఆడవారికి ఒంటరిగా వెళ్తే ఎటువంటి అయినా ఇబ్బందులు ఉంటాయని ఇలా రకరకాల క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. మీకు శ్రీవారి సేవ బుక్ చేసుకున్నటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవండి. సకల సదుపాయాలు కూడా మీకు అక్కడ తిరుమల కొండ పైన కానీ లేదా తిరుపతిలో బుక్ చేసుకుంటే తిరుపతిలో కానీ మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి అందరూ కూడా శ్రీవారి సేవకులందరూ కూడా మీకు తోడుగా సపోర్ట్గా ఉంటారండి. కాబట్టి మీరు ధైర్యంగా సేవ చేసుకోవాలి అనుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ధైర్యంగా బుక్ చేసుకుని శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు సేవ చేసుకున్న తర్వాత లాస్ట్ డే అంటే మీకు సెవెన్ డేస్ సేవ ఉంటే మీకు లాస్ట్ డే సేవ అంతా అయిపోయిన తర్వాత స్వామివారి యొక్క దర్శనం కూడా మీకు ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు ఈ సేవకు వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీకు టెంపుల్ డ్యూటీ కూడా ఉంటుందండి. ఇది మనకి లక్కీ డిప్లో TTD దేవస్థానం వారు అయితే తీయడం జరుగుతుంది. అంటే ప్రతిరోజు కూడా సాయంత్రం ఐదు తర్వాత సేవా సదన్ టూ దగ్గర నోటీస్ బోర్డులో అంటించడం జరుగుతుందండి. అంటే మనకి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో అంటే ఆనంద నిలయం, అదే అదేవిధంగా బంగారు వాకిలి, మనకి స్వామివారి యొక్క ద్వారాలు ఉన్నాయి కదండి, అక్కడ కూడా డ్యూటీ అన్నది ఉంటుందండి. కాబట్టి ఆ డ్యూటీ కోసమే చాలామంది శ్రీవారి భక్తులు మనకి సేవ చేయడానికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే టెంపుల్ డ్యూటీ వేస్తే స్వామివారిని దగ్గరికి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో టెంపుల్ డ్యూటీ ఉంటే మీకు సుమారుగా ఒక టూ అవర్స్ వరకు కూడా టెంపుల్లోనే డ్యూటీ ఉంటుందండి. దాని తర్వాత మరొక సభ్యులు వచ్చి డ్యూటీ చేయడానికి అవకాశం ఉంటుంది. మనం సాధారణంగా స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నప్పుడు చూసే ఉంటాం, అక్కడ కూడా శ్రీవారి సేవకులు ఉంటారు. మనల్ని తొందరగా వెళ్ళండి, స్వామివారిని దర్శించుకుని వెళ్ళండి, ఒకసారి స్వామివారిని చూడండి, ఇలా రకరకాలు చెప్తుంటారు. గోవింద గోవింద అని కూడా వాళ్ళు నామాన్ని జపిస్తూ భక్తులందరినీ కూడా గోవింద నామంతో పిలుస్తూ ఉంటారు. మనకి టెంపుల్ లోపల చూసినా లేదా మిగిలినటువంటి వివిధ రకాల ప్లేస్లో అంటే క్యాష్ కన్సల్ కానీ, అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేస్లో కానీ, క్యూ లైన్లో కానీ, అదేవిధంగా స్వామివారికి అన్నప్రసాదం పెట్టేటువంటి క్యాంటీన్లో కానీ మనకి ఇటువంటి అన్ని ప్లేస్లో కూడా కనిపించేటువంటి శ్రీవారి సేవకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు జనరల్ సేవ బుక్ చేసుకునేటువంటి శ్రీవారి సేవకులు అండి. ఇందులో మగవారిని చూడవచ్చు, ఆడవారిని చూడవచ్చు. ఆడవారు అయితే మనకి ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకుని మనకి కనిపిస్తూ ఉంటారు శారీ కట్టుకుని. మగవారు అయితే white and white pant shirt కానీ మనకు లుంగి కానీ ధరించి శ్రీవారికి భక్తులకైతే సేవ చేయడం మనం చూడొచ్చండి. కాబట్టి ఇదొక మంచి సేవ. శ్రీవారిని కూడా ఎవరైతే దగ్గరికి వెళ్ళి చూడాలనుకుంటున్నారో మీరు లక్కీ డిప్లో అక్కడ సెలెక్ట్ అవుతే శ్రీ అంటే టెంపుల్ డ్యూటీ అన్నది మీకు ఉంటే మీరు కూడా దగ్గరికి వెళ్ళి స్వామివారిని చూడడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు సేవ అనంతరం కూడా మీకు స్వామివారి యొక్క మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్న వాళ్ళు శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోండి. మీకు డ్యూటీ అన్నది ప్రతిరోజు కూడా సుమారుగా నాలుగు గంటల నుండి ఆరు గంటల డ్యూటీ ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా శ్రీవారి సేవ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి వైకుంఠ ఏకాదశి పర్వదినానికి సంబంధించి బట్టి శ్రీవారి సేవ కూడా రిలీజ్ అవ్వడం జరిగిందండి. అది కూడా మనకి వైకుంఠ ఏకాదశి సుమారుగా మనకి రేపు అంటే డిసెంబర్ నెల ముప్పై తారీఖున వైకుంఠ ఏకాదశి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ఆ రోజున తిరుమల కొండపైన అధిక సంఖ్యలో భక్తులు అయితే రావడం జరుగుతుంది. ఆ శ్రీవారి భక్తులకి అదేవిధంగా శ్రీవారికి కూడా సేవ చేసుకోవడానికి అవకాశంగా మనకి సెపరేట్ కోటా కింద ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో సెపరేట్ శ్రీవారి సేవ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. అది కూడా సేమ్ అదే రోజున అక్టోబర్ ముప్పై తారీఖున ఉదయం పన్నెండు గంటలకి ఈ శ్రీవారి సేవ అనేది మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఉదయం పదకొండు గంటలకైతే మనకి డిసెంబర్ నెలకు సంబంధించిన శ్రీవారి సేవ కోట అన్నది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. మీరు అప్పుడు బుక్ చేసుకున్నప్పుడు ఒకవేళ బుక్ కాకపోతే మీకు అవకాశం ఉన్న వాళ్ళు డిసెంబర్ నెలలో వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి కోటాలో కూడా మీరు మళ్ళీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదయం ఎవరైతే పదకొండు గంటలకు రిలీజ్ అవుతున్నటువంటి డిసెంబర్ కోటాలో ఎవరైతే శ్రీవారి సేవ బుక్ చేసుకున్నారో మీకు మళ్ళీ ఈ వైకుంఠ ఏకాదశికి అయితే బుక్ కాదండి. ఎందుకంటే మీరు ఒకసారి సేవ బుక్ చేసుకుంటే సేవకి సేవకి మధ్య సుమారుగా ఒక తొంభై రోజుల గ్యాప్ ఉండాలి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా విషయం గుర్తుపెట్టుకోండి. ఈ శ్రీవారి సేవ బుక్ చేసుకున్నప్పుడు వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో ఇలా వయసు అయితే మనకి తగ్గించడం జరిగిందండి. సాధారణంగా అయితే మనకు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు ఉంటుంది శ్రీవారి సేవకులకి, మగవారికి కానీ ఆడవారికి కానీ. మనకి వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో అయితే మనకి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు మాత్రమే వీళ్ళకి వయసు అన్నది ఉంటుంది. కాబట్టి మీరు బుక్ చేసుకున్నప్పుడు యాభై సంవత్సరాలు రన్ అవుతున్నాయా లేకపోతే యాభై సంవత్సరాలు వస్తున్నాయా అన్నది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుని మీరు సేవను బుక్ చేసుకోండి. మనకి గ్రూప్గా కూడా ఇక్కడ కూడా పది మంది కానీ పదిహేను మంది కానీ సభ్యులు గ్రూప్గా ఫామ్ అవి మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో కూడా మీకు ఇండివిజువల్గా కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బుక్ చేసుకున్నప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ల్యాప్టాప్ ద్వారా బుక్ చేసినా సిస్టమ్ ద్వారా బుక్ చేసినా కూడా ఒక నోట్ ప్యాడ్లో కానీ ఎంఎస్ వర్డ్లో కానీ ఎంఎస్ ఎక్సెల్లో కానీ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా రాసుకోండి. మీకు పూర్తి పేరు, మీ తండ్రి పూర్తి పేరు, లేదా పిల్ల అవుతే మీకు హస్బెండ్ నేము, మీ ఇంటి అడ్రస్, ఈమెయిల్ ఐడి, మీకు మొబైల్ నెంబరు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ముందుగానే రాసి పెట్టుకోండి. అదేవిధంగా మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంది కదా, అది వన్ ఎంబీ లోపు ఉండాలండి. వన్ ఎంబీ దాటినా కూడా మీకు అప్లోడ్ కాదు. కాబట్టి ఒకవేళ సైజ్ అన్నది ఏ విధంగా తగ్గించాలి అనేటువంటి విషయానికి వస్తే మీ యొక్క ఫోటోని మీ ఫ్రెండ్కి కానీ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా పంపించి సేమ్ మీరు పంపినటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఏదైతుందో అది తిరిగి మీకు పంపించమని చెప్పండి వాట్సాప్లో. ఆటోమేటిక్గా సైజ్ అన్నది తగ్గుతుంది కాబట్టి మీరు డైరెక్ట్గా అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని అందరికంటే ముందుగా శ్రీవారి సేవను బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నించండి. మనకి ఓపెన్ అయిన వెంటనే పది మంది సభ్యులు అయితే మనకి ఇంచుమించుగా పదిహేను నిమిషాల లోపు అయితే మీరు ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకుంటే మాత్రమే బుక్ అవుతుందండి. ఎందుకంటే చాలామంది ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి అంతకంటే ఫాస్ట్గా మీరు బుక్ చేసుకోవాలంటే మీరు ఆల్రెడీ డీటెయిల్స్ అన్నీ కూడా రాసుకుని పెట్టుకున్నారు కదా, నోట్ ప్యాడ్లో కానీ ఎక్సెల్లో కానీ ఎంఎస్ వర్డ్లో కానీ దాన్ని కాపీ పేస్ట్ చేయండి. మీ యొక్క ఆధార్ కార్డు నెంబరు ఇవన్నీ కూడా కాపీ పేస్ట్ చేయడం వల్ల అందరికంటే ముందుగా మీరు టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ శ్రీవారి సేవ అన్నది ఓపెన్ అయిన వెంటనే మీరు డీటెయిల్స్ అన్నీ కూడా ఇంత ఎవరి డీటెయిల్స్ వాళ్ళు మీరు టైప్ చేస్తూ కూర్చుంటే సేవ అన్నది బుక్ కాదండి. అందరికంటే ముందుగా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలంటే డీటెయిల్స్ అన్నీ కూడా ముందు రెడీ చేసుకుని పెట్టుకుని కాపీ పేస్ట్ చేయడం వల్ల అందరికంటే ముందుగా మీరు శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాలన్నీ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోండి. వైకుంఠ ఏకాదశి కూడా సేమ్ అదే అండి. అప్పుడు కూడా సేమ్ రూల్ పాటించండి. అందరికంటే ముందుగా మీకు శ్రీవారి సేవ అయితే బుక్ అవుతుంది. అదేవిధంగా మనకి డిసెంబర్ నెల బట్టి స్వామివారి యొక్క నవనీత సేవ అంటే డిసెంబర్ నెల రొట్టి కోటాలో భాగంగా మనకి నవనీత సేవ అయితే సేమ్ రేపు అక్టోబర్ నెల ముప్పై తారీఖున ఉదయం పదకొండు గంటలకు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇందులో నవనీత సేవ అంటే కేవలం ఆడవారు మాత్రమే పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా తిరుమల కొండపైన ఎస్వి గోశాలలో వీళ్ళకి సేవ ఉంటుందండి. వీళ్ళకి కూడా టెంపుల్ డ్యూటీ ఉంటుంది. వీళ్ళ గ్రూప్గా బుక్ చేసుకున్నా లేదా ఇండివిజువల్గా బుక్ చేసుకున్నా కూడా టెంపుల్ డ్యూటీ అన్నది వీళ్ళని కూడా లక్కీ డిప్లో తీయడం జరుగుతుంది. వీళ్ళకి అకామిడేషన్ కూడా తిరుమల కొండపైన సేవా సదన్ టూ దగ్గర రిపోర్ట్ చేస్తే మీకు అకామిడేషన్ అన్నది సేవా సదన్ ఉన్న దగ్గర ఉంటుందండి. ఇది మనకి శ్రీ వరాహస్వామి రెస్ట్ హౌస్ దగ్గర ఉంటుంది సేవా సదన్ వన్, సేవా సదన్ టూ కూడా. ఇంకా చెప్పాలంటే కళ్యాణ వేదికకి బ్యాక్ సైడ్ ఉంటుందండి సేవా సదన్ వన్, సేవా సదన్ టూని. మీరు ఆ ప్లేస్లో మీకు ఆడవారికి సెపరేట్గా అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది కూడా పనవసరం లేదు. మీకు డ్యూటీ అన్నది తిరుమల కొండపైన ఎస్పీ గోశాల ఉంటుంది. అంటే ముగ్గులు వేయడం కానీ, ఇలాంటి వెన్న చిలకడం కానీ, అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది కూడా పనవసరం లేదండి. ఇది డిసెంబర్ నెల రొట్టి కోటలో భాగంగా మనకి రేపు అక్టోబర్ నెల పదకొండు గంటలకైతే ముప్పై తారీఖున పదకొండు గంటలకైతే రిలీజ్ అవుతుంది కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి పరకమణి సేవ అన్నది డిసెంబర్ నెల రొట్టి కోటలో భాగంగా రేపు అక్టోబర్ నెల ముప్పై తారీఖున ఉదయం పదకొండు గంటలకైతే రిలీజ్ అవుతుందండి. పరకమణి సేవలో అయితే మనకి రెండు రకాల కేటగిరీలు ఉంటాయండి. ఒకటి జనరల్ కేటగిరీ, రెండు ఎంప్లాయీస్ కేటగిరీ. ఎంప్లాయీస్ అంటే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ, అదేవిధంగా ప్రైవేట్ బ్యాంకులో ఎవరైతే పనిచేస్తారో వీళ్ళందరూ కూడా ఈ పరకమణి సేవ అయితే అప్పచేయడానికి అవకాశం ఉంటుంది. మనకి minimum three days, maximum four days వరకు కూడా మీరు ఈ పరకమణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి జనరల్ కోటా అంటే టెన్త్ క్లాస్ పాస్ అవి ఇరవై ఒక్క సంవత్సరం దాటినటువంటి ప్రతి యువకుడు కూడా ఈ జనరల్ పరకమణి సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి రెండు షిఫ్ట్లు ఉంటాయండి. ఇందులో మనకి రెండు బ్యాచ్లు ఉంటాయండి. బ్యాచ్ ఏ, బ్యాచ్ బి అని ఉంటుంది మనకి. అదేవిధంగా జనరల్ పరకమణి సేవలు కూడా వీళ్ళకు కూడా బ్యాచ్ ఏ, బ్యాచ్ బి అని ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన బట్టి బ్యాచ్ చూస్ చేసుకుని ఈ పరకమణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా రేపు మనకి డిసెంబర్ నెల ముప్పై తారీఖున ముప్పై ఒకటో తారీఖున వైకుంఠ ఏకాదశి ద్వాదశి వచ్చింది కాబట్టి పరకమణి సేవ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో వీళ్ళకి దర్శనం అన్నది ముందు రోజే ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా ఇరవై తొమ్మిదో తారీఖున డిసెంబర్ నెలలో వీళ్ళకి స్వామివారికి దర్శనం అయితే ఈ పరకమణి సేవకి ఎవరైతే వెళ్తున్నారో వీళ్ళందరికీ కూడా మనకి పరకమణి సేవ పూర్తి కాకుండానే వీళ్ళకి దర్శనం అన్నది ఇరవై తొమ్మిదో తారీఖున ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే తిరుమల కొండపైన వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో భక్తుల యొక్క సంఖ్య తిరుమల కొండపైన అధికంగా ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ పరకమణి సేవ ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళకి ముందు రోజే మనకి ఇరవై తొమ్మిదో తారీఖున స్వామివారి యొక్క దర్శనం అయితే ఈ శ్రీవారి భక్తులు కల్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి కూడా ఎవరైతే శ్రీవారి సేవలు బుక్ చేసుకుంటున్నారో మీరు కూడా తప్పనిసరిగా ఈ రూల్స్ అన్నీ కూడా మీరు పాటించి అందరికంటే ముందుగా శ్రీవారి సేవ కూడా మీరు వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే మీరు ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే తిరుపతిలో మనకి విష్ణువాసం ఉంటుంది కదండి, రైల్వే స్టేషన్ దగ్గర విష్ణువాసం ఉంటుంది, అక్కడ రిపోర్ట్ చేయాలి. అది కూడా మనకి మంగళవారం కానీ శుక్రవారం కానీ రిపోర్టింగ్ ఉంటుంది. మనకి వీళ్ళు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు అకామిడేషన్ కూడా విష్ణువాసం దగ్గరే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని కూడా తెలుసుకుని మీరు జాగ్రత్తగా శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.